అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అత్తగారి ఆగడాలు అల్లుడి ఆగచాట్లు. ఆ కథ విందాం. రచన చింతపెంట కమల గారు. మరి కథలోకి వెళ్దామా? సుమిత్ర తన ఒక్కగానొక్క కూతురిని పెద్ద చదువులు చదివిస్తే ఏ పర రాష్ట్రానికో పరదేశానికో వెళ్ళిపోతుందేమో, కళ్ళెదుటగా ఉండదు అని ఆలోచించి 10వ తరగతిలోనే చదువు మానిపించింది. డబ్బు చాలా ఉన్నందున మధ్యతరగతి కుటుంబంలోని ఒక మధ్య కొడుకుని మస్తుగా కట్నం ఇచ్చి మాస్టర్ డిగ్రీ చదివిన యువకుడిని అల్లుడుగా తెచ్చుకుని పిల్లలిద్దరూ తన కళ్ళెదుట ఉండేలా చేసుకుంది. పెద్ద కొడుకునైతే తండ్రి వదలలేదు, చిన్న కొడుకునైతే తల్లి అపురూపంగా చూసుకుంటుంది, మధ్యవాడినైతే ఇద్దరూ పట్టించుకోరు అని ఆవిడ భావం. అందుకే ఆ ఊళ్ళోనే ఉద్యోగం చేస్తున్న అతనిని గాలం వేసి గాలించి పట్టుకుని తన ప్రయత్నంలో సఫలీకృతురాలైంది. కూతురు అల్లుడు తన ఇంట్లోనే ఉంటున్నారు అన్న సంబరం కాస్త కొద్ది రోజులకే కునికేసింది. తరచుగా అల్లుడి తరపు చుట్టాలు వస్తూ ఉండటంతో వాళ్ళకి వండి వడ్డించలేక సతమతమైంది. ఇక అలా లాభం లేదని తన ఇంటి పక్కనే కూతురు కోసం కొన్న స్థలంలో ఇల్లు కట్టిస్తే ఆ చుట్టాల బాధ తప్పుతుందని యుద్ధ ప్రాతిపదికన అర్జెంటుగా ఇల్లు కట్టించేసి కూతుర్ని అల్లుణ్ణి ఆ ఇంట్లో ప్రవేశపెట్టి రాకపోకలకు అడ్డుగా ఉంటుందని మధ్యలో గోడ కట్టలేదు. వాళ్ళింటికి ఎవరైనా చుట్టాలు వస్తే ఎక్కడ అలసిపోతుందో అని తను వెళ్ళి వాళ్ళను పలకరించి, మీరు కాస్త వంట చూస్తూ ఉండండి, మా ఇంట్లో కొన్ని డిపాజిట్ పేపర్లు కనిపించడం లేదు, మా అమ్మాయి వచ్చి అవి చేతికిచ్చి చిటికలో వచ్చేస్తుంది, మీకు అసలే త్వరగా భోజనాలు చేయటం అలవాటు, ప్రయాణం చేసి అలసిపోయి వచ్చారు, పెందరాళే కాస్త తిని రెస్ట్ తీసుకుందరు కానీ అంటూ తీయగా మాట్లాడి రావే అమ్మాయి అంటూ తీసుకెళ్ళి వాళ్ళ వంటలు అయ్యాక పంపేది. ఆ వచ్చిన చుట్టాలు వంటింట్లో అన్నీ వెతుక్కుని వంట పూర్తి చేసుకున్నాక సుమిత్ర వెళ్ళి, అయ్యో వంటంతా మీరే చేసేశారా, చాలా శ్రమ పెట్టాము మిమ్మల్ని, అమ్మాయి వాళ్ళకి త్వరగా వడ్డించవే పాపం, చాలా ప్రయాసపడ్డారు అంటూ తను కూడా కొంత సాయం చేస్తున్నట్టు నటించి, మీరు వంట బాగా చేస్తారు, క్రితంసారి వచ్చినప్పుడు మీరు వండిన పనసకాయ కూర బ్రహ్మాండంగా ఉంది, ఇప్పటి వరకు ఆ రుచి నాలుకపై నాట్యం ఆడుతూనే ఉంది, మీ వంట తినే భాగ్యం మళ్ళీ కలిగిందని నేను ఇంట్లో ఏం వండలేదంటూ వాళ్ళున్న నాళ్ళు వండిన వంటకాలన్నీ పట్టుకుపోయేది. ఆవిడ పొగడ్తలకు మురిసిపోతూ ఎంత మంచి మనిషో అనుకుంటూ ఇంకా 4 రకాల పిండి వంటలు వండి అందించేవారు ఆ వచ్చిన చుట్టాలు.
అత్తగారి ఆంతర్యం కనిపెట్టలేని ఆ అమాయకపు అల్లుడు ఆవిడ తన వాళ్ళందరినీ చాలా ఆప్యాయతగా చూసుకుంటుందని మురిసిపోయాడు. ఆ మురిపం కాస్త మూడునాళ్ల ముచ్చటే అయింది. ఒకరోజు ఇంట్లో ఉన్నందున ఆవిడ తన ఇంట్లో అన్నీ వచ్చిన చుట్టాలని పొగిడి పట్టుకెళ్ళటం చూశాడు. పోనీ అని ఆవిడ ఏమైనా ఇస్తోందా అంటే అది లేదు. ఆవిడ ముందే చెప్పేసింది, ఇదిగో అల్లుడు, పక్కనే ఇల్లు కట్టించాను కదా అని నీ జీతం దర్జాగా ఖర్చు పెట్టుకుని చీటికి మటికి చేయి జాపితే ఒక్క పైసా కూడా వెదల్చను, అన్నీ నీ జీతంలో సరిపెట్టుకోవాల్సిందే అని వార్నింగ్ ఇచ్చింది. అంతేగాక మా అమ్మాయిని డబ్బు కోసం వేధించినా దాని సరదాలు తీర్చకపోయినా పోలీస్ రిపోర్ట్ ఇస్తానంది. చుట్టాలు లేనప్పుడైతే ఓ పిసరు కూరో పచ్చడో ఇస్తుంది కానీ ఏం లాభం, తిరిగి రెట్టింపు పట్టుకెళ్ళిపోతుంది. ఈ విషయం తన వాళ్ళతో చెప్పుకుందామంటే నమ్మరు. ఆవిడంత మంచి మనిషి దొరకడం అదృష్టం అంటారు. పైగా ఆవిడ వాత్సల్యపు వాగ్దాటి జల్లులకు వల్లమాలిన ప్రేమ కురిపిస్తూ ఇంకా ఎక్కువ మంది రాసాగారు. జీతం చాలట్లేదని ఉన్నదన్నట్టుగా ఎవరితోనూ చెప్పుకోలేక సతమతం అవసాగాడు. భార్య ఇవన్నీ పట్టించుకోదు, తల్లి మీద ఈగను కూడా వాలనివ్వదు, ఇంటి పరిస్థితి చెప్పినా అర్థం చేసుకోదు. మామగారు ఒక వెర్రి మాలోకం. సర్కిల్ ఇన్స్పెక్టర్ చేశాడన్న మాటే కానీ ఇంట్లో పిల్లి బయట పులి అన్నట్టు చేసి రిటైర్ అయ్యాడు. తనొక కృష్ణదేవరాయలుని ఆయన అనుకుంటూ ఎవరైనా పొగిడితే తన దగ్గరున్న వస్తువులను వాళ్ళకి ఇచ్చేసి తను చేసిన ఘనకార్యాన్ని ఖుషీగా పొంగిపోతూ భార్యకి చెప్పేవాడు. ఆ విషయం విన్న ఆవిడ ఆయన మహారాజ భోగాల్ని చీపురుతో ఇల్లు దులిపినట్టుగా దులిపేసి పొగడ్తలతో పొంగిపోయి ఉబ్బిపోయిన ఆయన సంతోషాన్ని బెలూన్లోని గాలిని తీసేసినట్టుగా తీసేసేది. ఆయన జేబులో మిగిలినవి ఏవైనా ఉంటే తీసేసుకుని దానకర్ణుల్లా దానాలు చేశారుగా, ఆ ఖర్చు కలిసి రావటానికి ఈ పూట ఇంట్లో వంట చేయను, ఎక్కడ తింటారో అఘోరించండి. చుట్టాలు స్నేహితులు ఇళ్ళకి వెళ్ళి ఈ విషయం చెప్పి వాళ్ళ సానుభూతి సంపాదించి అక్కడ పీకల దాకా తినొస్తారేమో, అలా చేస్తే మళ్ళీ గుమ్మంలో కూడా రానివ్వను అంటూ అపరకాళిలాగా అరిచేది. ఆవిడ అరుపులకు ఆఫీస్కి వెళ్ళబోతున్న అల్లుడు విని వచ్చి సంగతి గ్రహించి హతోస్మి, ఇవాళ నుంచి మామగారి బాధ్యత భరించక తప్పదనుకుంటూ వెళ్ళిపోయాడు. మీకు ఇవాళ మంచి నీళ్లే గతి అంటూ ఆయనకి నీళ్ళిచ్చి తను వంటింట్లో దాచుకున్నవేవో తినేసి వంటింటికి తాళం వేసి పడుకునేది. ఆయన ఆ నీళ్లు కాస్త తాగేసి గప్చిప్గా కూతురింటికి వెళ్ళి తన గోడు చెప్పుకుని సుష్టిగా తిని అక్కడే మంచం ఎక్కి ముసుగు తన్ని పడుకునేవాడు. ఆవిడ లేచి, అమ్మాయి మీ నాన్న వచ్చి తిన్నారా? అసలే ఆకలికి తట్టుకోలేరు, నాకు కూడా గుప్పెడు మెతుకులు పెట్టు, ఇంట్లో వంట చేయలేదు అంటూ తను కూడా అక్కడే తినేది. అల్లుడు ఇంటికి వచ్చాక ఆవిడ పంచాయతీ పెట్టేది. ఆయన అలకపాను పెక్కి నీ ఇంటికి రానుపో, నా అల్లుడింట్లోనే ఉంటానంటూ ఎవరెంత నచ్చ చెప్పినా 2 రోజుల దాకా వెళ్ళేవాడు కాదు. వాళ్ళిద్దరికీ నచ్చ చెప్పలేక అతనికి తల ప్రాణం తోక్కొచ్చినంత పని అయ్యేది.
ఆయన రానప్పుడు నేను ఒక్కదాన్నే వండుకు తినలేను కదా, నాకు కూడా ఇంకా కొన్ని బియ్యం పోయి ఆయన వచ్చేదాకా ఇక్కడే ఉంటానని ఆయన అలక తీరాక ఇద్దరూ తమకు మర్యాదలు సరిగా చేయలేదంటూ కూతుర్ని అల్లుణ్ణి నాలుగు నిష్ఠూరంగా మాటలు అనేసి చట్టాపట్టాలు వేసుకుని వెళ్ళిపోయేవారు. రోజులు మారిపోయాయి సునీత. నేను వాళ్ళ కల్లున్నా లేక ఆయన నా కల్లుడా అన్న సందేహంతో మతిపోతోంది. వాళ్ళు చీటికి మాటికి పరిగెట్టుకు రాకుండా మధ్యలో గోడ కట్టించేస్తాను అన్నాడు. ఇంకా నయమే, అలా చేస్తే మా వాళ్ళు కనిపించక చుట్టూ తిరిగి వెళ్ళలేక నేను నా కోసం ఇంటికి తాళం పెట్టుకుని అక్కడికి రావడానికి మీరు తిప్పలు పడాల్సి వస్తుంది అంది. సుమిత్రకు ఒకరోజు మంచి ఐడియా వచ్చి కూతురు దగ్గరికి వెళ్ళి, అమ్మాయి, ఇన్నాళ్ళు నా మట్టి బుర్రక తట్టనే లేదు, ఇన్నాళ్ళు కేబుల్ వాళ్ళకి ఇద్దరం డబ్బులు చెల్లిస్తున్నాం, వాళ్ళు రేట్లు పెంచేశారు, మేము మానేసి మీకు డబ్బిస్తాను, ఇద్దరం చెరిసగం వేసుకుంటే కలిసి వస్తుంది, మేము మీ ఇంటికి వచ్చి చూస్తాం అంటే సరే అంది సునీత. ఆ భార్యాభర్తలు ఇద్దరూ పొద్దుట దూరదర్శన్ ప్రోగ్రాంతో సరిపెట్టుకున్న రాత్రి అల్లుడి ఇంటికి వచ్చే టైంకి ఇక్కడికి చేరి ఇద్దరు ఒకళ్ళు ఒక ఛానల్ అంటే రెండో వాళ్ళు వేరే ఛానల్ పెట్టమంటూ ఇద్దరు చిన్నపిల్లల్లా కీచులు ఆడుకునేవారు. పెట్టకపోతే మేము డబ్బు కడుతున్నాం కదా అని ఇద్దరు ఏకమై ఎదురు తిరిగేవారు. వాళ్ళ పోరు పడలేక అల్లుడు టీవీ వాళ్ళకు వదిలేసి తనకిష్టమైన న్యూస్ని క్రికెట్ని చూసుకుని మానుకుని ఒక్కరితే కూతురు కదా అని చేసుకుంటే నా ముద్దు ముచ్చట్లు తీరుస్తారనుకుంటే నేనే వాళ్ళ అలకలు తీరుస్తూ నా ముచ్చట్లను మూటగట్టి మూలబెట్టాల్సి వచ్చింది అనుకుంటూ బెడ్డుపై వాలి తల పట్టుకుని వాపోయేవాడు. సుమిత్రకు తన భర్త తరపు వాళ్ళు ఎవరైనా వస్తే చాలా కోపం వచ్చేది. ఆయన తన వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకి రాచమర్యాదలు జరగాలంటూ తన సిఐ పోస్టు గుర్తుకొచ్చి భార్యపై అథారిటీ చెలాయించేవాడు. మౌనంగా ఆయన చెప్పినట్టు చేసి వాళ్ళు వెళ్ళాక గయ్యమని ఆయనపై విరుచుకుపడేది. ఏమిటి మీ వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మొగుడిలాగా మగాడిలాగా మీసం మేలేయాలనుకుంటున్నారు, కానీ మీ మీసం మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు జుట్టుతో పాటు గొరిగించుకున్నారుగా, మర్చిపోయారా? నేనెంత చేస్తున్నా మీరు అలా చేస్తేనే నాకు ఒళ్ళు మండుతుంది. ఇంకోసారి ఇలా చేశారంటే బార్బర్ షాప్కు తీసుకెళ్ళి ఇంకా నున్నగా గొరిగించేస్తాను. ఉంటే తోక కూడా ఎగరేసేవారు, లేదు కాబట్టి సరిపోయింది అంది కోపంగా. నువ్వేం తక్కువ దానివే, ఉంటే దాన్ని కూరలు తరిగినట్టుగా కట్ చేసేదానివి నీ కత్తిపీటతో అన్నాడు. వెంటనే ఆవిడ, అల్లుడు నీ మామగారు చూడు నాకెదురు చెప్పి ఎన్ని మాటలంటున్నారో అంటూ వెళ్ళి, నా కొడుకు లాంటి వాడివి, ఆయన నన్ను అన్ని మాటలంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటావే, ఆయనకు బుద్ధి చెప్పు అంటూ ఆయనతో బైఠాయించేది. కొడుకునైతే గట్టిగా గదమాయించగలిగేవాడిని అనుకుంటూ ఇద్దరికీ సర్ది చెప్పలేక ఆఫీస్కి టైం అయిందంటూ నెమ్మదిగా బయటికి వెళ్తుంటే, ఒకరోజు ఆఫీస్కి వెళ్ళకపోతే కొంప మునగదులే, నేను నువ్వు రావట్లేదని మీ ఆఫీసరు ఫోన్ చేసి చెప్తా అంటూ ఫోన్ చేసేసి వీధి గుమ్మం దగ్గర అడ్డంగా కాళ్ళు చాపుకుని కూర్చుంది.
ఓరి భగవంతుడా, ఇదెక్కడ అత్తగారురా బాబు, కొట్టే వయసు కాదు, నచ్చ చెప్తే వినే రకం కాదు అనుకుంటూ ఆ అత్తమామల్ని కలపటానికి ఆ రోజు ప్రభుత్వ విధి నిర్వహణకు అన్యాయం చేసేవాడు. చీటికి మాటికి చిన్నపిల్లల్లా తగులు ఆడుకుంటూ వస్తున్నారని వాళ్ళిద్దరికీ ఊరికి వెళ్ళిన టైంలో రెండిళ్లకు మధ్యలో గోడ కట్టించేశాడు ఆ అల్లుడు ధైర్యంగా. ఊరి నుంచి తిరిగి వచ్చిన అత్తామామలకు ఆ గోడ ఒక చైనా గోడలాగా అనిపించి కూతురికి తమకి మధ్య పెద్ద పెనుభూతం ఆ గోడ అనుకున్నారు. ఆవిడ వెంటనే స్టూలేసుకుని గోడ మీద కూర్చుని అల్లుడిని పిలిచి ఆ గోడ ఎందుకు కట్టావని అడిగింది. రోజు మీరు దానిపై ఎక్కి కూర్చుకోవడానికి అని మనసులో అనుకుని భార్యను పిలిచాడు తనకు సపోర్ట్గా. మీరిద్దరూ ఈ గోడ లేనందున ఒక కంగలో మా ఇంట్లోకి వచ్చేస్తున్నారు. ఇప్పుడైతే మీరు అట్నుంచి వచ్చే టైంలోనైనా నాకు ఇంట్లో మనశ్శాంతి దొరుకుతుందన్నాడు గోడకేసి చూస్తూ. అలా కుదరదు, నువ్వు ఈ గోడ కట్టించి మధ్యలో గేటు పెట్టించాల్సిందే, గోడ కొట్టించేసేయి అంది అత్తగారు. నేను నా స్థలంలోనే కట్టుకున్నాను కాబట్టి కట్టించను, గోడ తీయించే మాట అయితే నేను వేరే ఊరికి బదిలీ చేయించుకుని వెళ్ళిపోతానని బెదిరించాడు. ఆ మాటకు ఆవిడ కొంచెం తగ్గి, మరి టీవీ చూడాలంటే తిరిగి రావాలంటే కష్టం కాబట్టి ఆ టీవీ అంత సైజు గోడ కొట్టించి మీ ఇంట్లో నుంచి మా ఇంట్లోకి కనిపించేలా చేస్తే మా గుమ్మంలోనే కూర్చొని చూస్తానని పట్టుబట్టి అలా చేస్తానని అల్లుడి చేత ప్రతిజ్ఞ చేయించి గోడ దిగింది సుమిత్ర. ఆ వంకతో గోడ 4 అడుగులు వెడల్పుతో 4 అడుగులు కింద కొట్టించేసి అటు ఇటు ఇసుక పోయించేసింది, తను ఈజీగా గోడ దూకి వెళ్ళేలాగా. అత్తగారి తెలివికి నిర్ఘాంతపోయాడు అల్లుడు. ఓ రోజు పొద్దున్నే ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ పెద్దగా నవ్వుకుంటూ ఉంటే కిటికీలో నుంచి చూసిన అల్లుడు భార్యని పిలిచి చూపించి, ఇంతకాలానికి మన అదృష్టం పండింది, వాళ్ళిద్దరు ఎంత సంతోషంగా ఉన్నారు చూడు అన్నాడు. తల్లిదండ్రుల ప్రవర్తనకు విసిగిన ఆమె అమ్మయ్య అనుకుంది వాళ్ళని చూసి. వాళ్ళ నవ్వులు 4 క్షణాలైనా నిలవకుండానే ఇద్దరు ఒక విషయంపై వాదించుకోసాగారు. ఆమె కోపం వచ్చి, మీరేదో పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేశాను కదా అని నాపై అథారిటీ చలాయించాలనుకుంటున్నారేమో, రిటైర్ అయిన వాళ్ళకి ఆ శాఖలోనే విలువ ఉండదు, ఇంకా ఇంట్లో ఎలా ఉంటుందనుకున్నారు, మీరు అడిగినవన్నీ వండడానికి నాకు ఓపిక లేదు అంటూ బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేస్తూ గతంలో ఆయన చేసిన పొరపాటు ఘనకార్యాలన్నీ గుర్తు చేస్తూ పెద్దగా అరుస్తూ దండకం చదవసాగింది. ఆయన తలుపుపై బాత్తు, ఇదిగా నువ్వు మా ఆఫీసు విషయాలు మాట్లాడావంటే నేను మా అన్నయ్య ఇంటికి వెళ్ళిపోతానని బెదిరించాడు. వెళ్తే వెళ్ళండి, అక్కడ మీ అన్నయ్య ఒక్కరే వంట చేసుకోలేక తిప్పలు పడుతున్నారు, మీకు వంట చేత కాదు కాబట్టి 3 రోజుల్లో మిమ్మల్ని ముక్కు పట్టుకుని గెంటితే వచ్చి ముంగిట్లో వాళ్తారు, నాకెవరూ లేరేనేగా మీ ఎత్తి పొడుపులు, నాకు కూతురు ఉంది, దాని ఇంటికి వెళ్ళి హాయిగా ఉంటాను అంటూ సగం స్నానం చేసిన ఆమె ఆ తడి చీరతోనే దబాలన తలుపు తెరిచి బయటకు వచ్చి బట్టలైనా మార్చుకోకుండా గోడ దూకి కూతురు ఇంట్లోకి వెళ్ళిపోయి, అమ్మాయి నేను ఇంకా మీ నాన్నతో కాపురం చేయలేను, నువ్వు వెళ్ళి నా చీరలు పట్టరా, నేను ఇంకెక్కడే ఉంటా, నీ కడుపులో కాయ కాస్తే ఆ పసివాడిని చూసుకుంటూ వాడి సేవ చేసుకుంటూ అల్లుడి గారితో చెప్పి నాకు ముద్ద పెట్టావంటే నా జీవితం వెళ్ళిపోద్ది అంది.
తడి చీరతో వంటింట్లో చతికిలబడుతూ. వయసు పెరిగిన కొద్దీ వీళ్ళిద్దరూ మరీ రాజకీయ నాయకుల్లా కీచులు ఆడుకుంటున్నారు. అసెంబ్లీలో జరిగే గలాట అంతా టీవీల్లో ప్రజలు వీక్షిస్తూ ఉంటే వీళ్ళిద్దరు అరుపులకి చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ పనులు మానుకొని కిటికీలోంచి తొంగి చూస్తున్నారు. వీళ్ళిద్దరిని ఎలా కాంప్రమైజ్ చేయాలో అర్థం కావట్లే అనుకుంటూ తండ్రి దగ్గరికి వెళ్ళింది. గోడ దాటి తలుపులన్నీ మూసి ఉండి మనిషి కనిపించకపోయేసరికి ఈయన ఏమన్నా అఘాయిత్యం చేసుకున్నాడా ఏమిటి అనుకుంటూ చుట్టూ తిరిగి గేటు దగ్గరికి వచ్చింది గాబరాగా. బాత్రూమ్ను ఆనుకుని నుంచున్న ఆయన ఆవిడ తలుపు తీసి బయటికి రాగానే బాత్రూంలో బోర్లా పడ్డారు. నెమ్మదిగా లేచి రెడీగా ఉన్న వేడి నీళ్లతో స్నానం చేసి బట్టలు మార్చుకుని వంటింట్లో రెడీగా ఉన్న టిఫిన్ ఒక్క పిసర కూడా మిగల్చకుండా తినేసి పెట్టెలో బట్టలు సర్దుకుని ఇంటికి గేటుకి తాళం పెట్టి ఖాళీ ఆటో కోసం ఎదురు చూస్తూ పెట్టె పుచ్చుకునే గేటు బయట బాసిం పట్టు వేసి కూర్చున్నారు. ఆయన్ని చూసిన సునీత అమ్మయ్య అనుకుని, ఏంటన్నా ఇక్కడ కూర్చున్నారు, మీరు ఏమైపోయారని హడలిపోయాను, రండి లోపలికి వెళ్దాం. అక్కడ అమ్మ నా చీర ఇచ్చినా కట్టుకోకుండా తడి చీరతో కూర్చుంది. అసలే ఆస్తమా మనిషి, తన చీరలు తీస్తేనే కానీ కట్టుకోదట, ఆవిడికి ఏదైనా వస్తే కష్టం కదా అంది బతిమాలుతూ. మీ అమ్మ ఆగడాలు మరీ ఎక్కువైపోయినాయి, నేను ఇంకా భరించలేని. ఈ ఇల్లు నేను కట్టుకున్నాను కాబట్టి తాళం వేసుకుని మా అక్క దగ్గరికి వెళ్తున్నాను. నన్ను పెంచి పెద్ద చేసిన దాన్ని సేవ చేసుకుంటూ అక్కడే ఉంటా. మీరు అలా తాళం వేసుకెళ్ళిపోతే ఎలాగే? ఆవిడ చీరలైనా ఇచ్చి వెళ్ళకపోతే ఆ తడి బట్టలతో జలుబు చేసి ఆయాసం వస్తే తట్టుకోలేదు, మళ్ళీ హాస్పిటల్లో చేరాల్సి వస్తుంది అంది గట్టిగా గదమాయిస్తూ. ఆ మాటలకు ఆయనకు ఆమెపై జాలి మమకారం కలిగి, నిజమే, అది అసలే ఆస్తమా పేషెంటు, దాని బట్టలు తీసుకుని త్వరగా తాళాలి, ట్రైన్ టైం అయిపోతుంది అంటూ బట్టలు తీసిచ్చి మళ్ళీ వచ్చి బయట కూర్చున్నాడు. కూరలకని బయటకు వచ్చిన అల్లుడు ఇంటికొచ్చి అత్తగారి తడి చీరతో కూర్చుని ముక్కు చీదుకుంటూ వంటింట్లో ప్రత్యక్షం అయ్యేసరికి బేజారెత్తి, అమ్మో తిండి లేకపోయినా పర్వాలేదు, ముందు ఇంట్లో ఇచ్చి బయటపడితే నయం అనుకుని ఆవిడను పలకరించకుండా సంచి అక్కడే పడేసి వెనుతిరిగాడు. మళ్ళీ సందేహం వచ్చి, ఈవేళ ఈవిడ మడికట్టిందంటే తెచ్చిన కూరలను ఒక్కరోజుతోటే సరిపెడుతుంది. అసలే మార్కెట్లో కూరలు గ్రీష్మకాలపు రోహిణీ కార్తె ఎండల్లాగా రేట్లు మండిపోతున్నాయి, ఖరీదు ఎక్కువైనా అది ముచ్చట పడుతుంది కదా అని దానికి ఇష్టమైన కూర తెచ్చాను, అది కాస్త ఆవిడకే సరిపోదు అని మనసులో అనుకుని నోరు జారితే ఆవిడ వాగ్దాటికి తట్టుకోవటం కష్టం అనుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోవటానికి రెడీ అయిపోయాడు. అంతలోకే సునీత, అమ్మా నాన్న పెద్దత్త దగ్గరికి వెళ్ళిపోతున్నాడు, ఆ ఇల్లు ఆయిందంట, తాళం పెట్టేసి పెట్టెపుచ్చుకుని బయట కూర్చున్నారు, బతిమాలితే నీ చీరలు కొన్ని ఇచ్చారు అంది. స్టవ్ పై కుక్కర్ పెడుతున్న ఆమె, ఆ ఇల్లు ఆయనది ఎలా అవుతుంది, మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన పొలం అమ్మి దాని మీద పెట్టాను, అందులో నాకు సగం వాటా వస్తుంది, రాసిస్తేనే కానీ వెళ్ళటానికి వీల్లేదని చెప్పు. అల్లుడు నువ్వు వెళ్ళి స్టాంప్ పేపర్ తీసుకునిరా, ఆయన్ని రోడ్డుపై కూర్చోబెట్టైనా నా వాటా నేను రాయించుకుంటా, అవసరమైతే పక్కింటి లాయర్ గారిని పిలుచుకొస్తా, నా ఇల్లు ఉండగా నీ ఇంట్లో ఎందుకుంటాను అంటూ కుక్కర్ మూత బిగించి బట్టలు మార్చుకుని, ఇదిగో అల్లుడు, అర్జెంటుగా స్టాంప్ పేపర్ లేకపోతే నీ పని పడతాను అంటూ పరుగున భర్త దగ్గరికి వెళ్ళింది. ఇద్దరు కలిసి రోడ్డుపై కూర్చుని కొట్లాడుకుంటూ ఉంటే దారైపోయే బళ్ళన్నీ ఆగిపోయినాయి. జనాలంతా చుట్టూ మూగి ఆ భార్యాభర్తల జగడాలు చూసి నవ్వుకుంటూ తమ పనులు మర్చిపోయారు. ఫ్రీగా వచ్చిన సినిమాలాగా అత్తగారి ఆగడాలకు జడిసిన అల్లుడు స్టాంప్ పేపర్లు తెచ్చి ఇంటి దగ్గర మూగిన జనాలను చూసి ఏదో ప్రమాదం జరిగి ఉంటుంది అనుకుంటూ భయంగా లోపలికి వెళ్ళాడు. తీరా చేసి ఆ దంపతులిద్దరూ కూర్చుని కంటికింపుగా వినోదభరితంగా తగవులాడుకుంటున్నారు. ఏ లాభం లేదని మామగారిని బతిమాలి అందరితో చెప్పించి ఆవిడకి సగం వాటా రాయించి వాళ్ళల్లో ఇద్దరు పెద్ద మనుషుల చేత సాక్షి సంతకాలు పెట్టించాడు. చుట్టూ మూగి వినోదం చూస్తున్న వాళ్ళలో కొందరు, ఆవిడ ఇద్దరు సంతకాలు చాలా ఉంటుందేమో, మేమంతా కూడా చేస్తామంటూ బలవంతంగా కాగితాలు లాక్కుని తలో సంతకం చేశారు. అయ్యో రామతి మండ అంటూ లోపలికి వెళ్ళి కంచంలో అంత అన్నం పప్పు వేసి కలుపుకుంటూ వచ్చి, పొద్దున్న నుంచి మీరు ఏం తినలేదు, నీరసం వచ్చిందో ఏమిటో, అసలే షుగర్ పేషెంటు, ముందు అన్నం కాస్త తినండి అంటూ ఆయన ఎదురుగా కూర్చుని ముద్దలు చేసి ఆయన నోట్లో పెట్టింది. నువ్వు చేసిన టిఫిన్ అంతా నేనే తినేశాను, నువ్వే ఏం తినలా, ఆస్తమా మనిషివి కూడాను అంటూ తను కూడా ముద్దలు చేసి ఆవిడ నోటికి అందించాడు. ఇద్దరు అన్నీ మర్చిపోయి ఆప్యాయతగా కబుర్లు చెప్పుకుంటూ తినసాగారు. చుట్టూ మూగిన వాళ్ళు, ఇదే మనుషులమ్మా, క్షణంలో మారిపోయారు. భార్యాభర్తల తగువులు తాటాకు మంటల్లాంటివని ఊరికే అన్నారా? మనమే పని లేని వాళ్ళలా ఇక్కడ నుంచి ఉండిపోయాం. భలే అత్తగారిని సంపాదించావయ్యా, వాళ్ళ ముందు మనమే వెర్రివాళ్ళం అంటూ వెనుదిరిగి వెళ్ళారు. తినటం అయ్యాక, ఇదిగో నీ ఇంటి తాళాలు, మా అక్క తన ఆఖరి కొడుకు పెళ్లి కుదిరిందని అర్జెంటుగా రమ్మని ఫోన్ చేస్తే నేను వెళ్తున్నా అంటూ దారిన పోయి ఆటోను పిలిచాడు. అయ్యో అయ్యో, మీరు ఒక్కరే పెడితే ఎలాగా, అక్కడ దంపతాంబూలాలు పుచ్చుకోవటానికి నేను కూడా ఉండాలి కదా, అసలే మగ పిల్లాడి పెళ్లి కూడాను, అక్కడ ఘనంగా లేకపోతే ఎలాగా? అమ్మాయి మీరు నా నగలు పట్టు చీరలో సర్దిపెట్టి స్టేషన్కు తీసుకురండి అంటూ తను కూడా వెళ్ళిపోతున్న ఆటో దగ్గరికి పరుగున వెళ్ళి తాళాలు కూతురుకు విసిరి తను ఎగిరి అందులో కూర్చుంది. అత్తగారు ఆగడాలకు విస్తుపోయి చూస్తున్న అల్లుడితో, త్వరగా రండి, బ్యాగ్ తీసుకుని స్టేషన్కి వెళ్దాం అంటూ లోపలికి వెళ్ళి బ్యాగులో అన్నీ సర్ది పెట్టుకుని వచ్చింది. వాళ్ళు అక్కడ ఏం గొడవ పడుతున్నారో రైలు ఎక్కటానికి కూడా, నువ్వు ముందు నేను తర్వాత అంటూ అక్కడ కూడా ఒక సీన్ క్రియేట్ చేస్తున్నారేమో అని బండి స్పీడ్గా నడిపి త్వరగా ప్లాట్ఫామ్ పైకి చేరుకున్నాడు భార్యతో కలిసి. వాళ్ళిద్దరూ ఐస్ క్రీమ్ తింటూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ బెంచిపై కూర్చున్నారు. వాళ్ళ వదనారవిందాలని గమనించి సుధీర్, ముసలితనంలో పసితనం అంటారు ఇలాంటి వాళ్ళని బట్టేనేమో, నా పేరులో ఉన్న ధీరత్వానికి పిరికితనం జమ చేసి నన్ను ఒక ఆట ఆడించి ఇద్దరు కలిసి గోపెట్టర్లా కూర్చుని కులుకుతున్నారు చూడు అన్నాడు భార్యతో ఉడుకుమొత్తనంగా. వాళ్ళిద్దరు ఎప్పుడంతే, నా చిన్నప్పటి నుంచి నాకు అలవాటైపోయింది, వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు వదిలి ఒక్క రోజు కూడా ఉండలేరు అంది. ఇద్దరు కలిసి వాళ్ళను ట్రైన్ ఎక్కించి నవ్వుకుంటూ ఇంటికి చేరుకున్నారు. ఈ కథ విశాలాంధ్రలో 2005లో ప్రచురితమైంది. Thank you very much.